హిందూ పుణ్యక్షేత్రాలు, ఆలయాల సమాచారం అందరికీ తెలియుటకు Indian Pilgrim Tours Bharat Teertha Yatra పేరుతో యూట్యూబ్ ఛానెల్ నందు మేము అందించే వీడియోలలో భాగంగా ఈ వీడియోలో ద్వాదశాదిత్య క్షేత్రాలు గురించి తెలియచేస్తున్నాము. ఆదిదేవ నమస్తుభ్యం ప్రసీదమమ భాస్కర, దివాకర నమస్తుభ్యం ప్రభాకర నమోస్తుతే. సప్తాశ్వ రథ మారూఢం ప్రచండం కశ్యపాత్మజం శ్వేత పద్మధరం దేవం తం సూర్యం ప్రణమామ్యహం. గ్రహములకు అధిపతి, ప్రత్యక్ష దైవమైన సూర్యునికి అఖండ భారతావనిలో ద్వాదశ క్షేత్రాలున్నాయి. సకల దేవతలకు నిలయమైన వారణాశిలో లోలార్కాదిత్య, తులసీ ఘాట్, విమలాదిత్య, గోడోలియా, సాంబాదిత్య, సూర్యకుండ్, ఉత్తరార్కాదిత్య (ఆలియాపూర్), కేశవాదిత్య (ఆదికేశవ ఆలయం), ఖక్కోల్కాదిత్య (కామేశ్వర ఆలయం వద్ద), అరుణాదిత్య (త్రిలోచన్ ఘాట్), మయూఖాదిత్య (పంచగంగా ఘాట్), యమాదిత్య (సంకట ఘాట్), వృద్ధాదిత్య (మీర్ ఘాట్), గంగాదిత్య (లలితా ఘాట్), ద్రౌపదాదిత్య (విశ్వేశ్వరాలయం వద్ద) అనుపేర్లతో వారణాశిలో ఉన్న ద్వాదశాదిత్య 12 సూర్య దేవాలయాలు దర్శిస్తే శారీరక మానసిక రుగ్మతలు నశిస్తాయని సకల శుభాలు కలుగుతాయని తెలుపబడింది. ప్రత్యక్ష దైవమైన సూర్యుడు విశ్వంలో ప్రతిరోజూ ఉదయం నుండి సాయంత్రం వరకు విశ్వం అంతటికీ కాంతి మరియు శక్తిని ప్రసాదిస్తాడు. ఆవిధంగా సూర్యుడు ప్రపంచంలోని జీవులకు శక్తిచ్చే ప్రధాన దైవం. సూర్యకిరణాల వల్ల మానవుల శరీరానికి అవసరమైన విటమిన్లు లభిస్తాయని సైన్స్ వివరిస్తుంది. సూర్యుడు ప్రజల జీవితంలో భౌతిక శక్తి ప్రసాదించడంతో పాటుగా మానవుల జీవితాల్లో సుఖదుఖాలు లాభనష్టములకు కారణమైన నవగ్రహాలలో మిగిలిన గ్రహాలు చంద్రుడు, కుజుడు, బుధుడు, బృహస్పతి, శుక్రుడు, శని, రాహువు మరియు కేతువు కదలికల్లో కీలకపాత్ర పోషిస్తాడు. భారతదేశంలో ఒరిస్సానందు కోనార్క, గుజరాత్ నందు మోధేరా, జమ్మూ కాశ్మీర్ నందు మార్తాండ్, ఉత్తరప్రదేశ్ గ్వాలియర్, మధ్యప్రదేశ్ ఉనావో, జార్ఖండ్ నందు రాంచీ, ఉత్తరాఖండ్ అల్మోరా వద్ద కతర్మల్, అస్సాం నందు సూర్యపహార్ ఆలయం, బీహార్లో గయనందు దక్షిణార్క దేవాలయ, తమిళనాడు నందు కుంభకోణం మరియు ఆంధ్రప్రదేశ్ నందు అరసవిల్లి ద్వాదశాదిత్య క్షేత్రాలుగా ప్రసిద్ధి చెందాయి. ఈ క్షేత్రాల్లో కోనార్క్, మొదేరా మరియు మార్తాండ్ ఆలయాలు పలుమార్లు మహమ్మదీయుల దండయాత్రలలో ధ్వంసం చేయబడి ఇప్పటికినీ పూర్తిగా పునరుద్ధరణ జరిగియుండలేదు. మూడు క్షేత్రాలు భారతదేశ వారసత్వ సంపదగా పరిగణించబడియున్నవి. అంతేకాక యునెస్కో వారిచే ప్రపంచ వారసత్వ ప్రదేశాలుగా ప్రకటించబడినవి. 12 క్షేత్రాల్లో ముఖ్యంగా అరసవిల్లి మరియు కోనార్క్ క్షేత్రాలు పురాణకథనాలతో ముడిపడినవి. మిగిలిన క్షేత్రాలు చాలాభాగం చోళరాజుల కాలంలో నిర్మితమైనవి. ప్రతిక్షేత్రానికి విలక్షణమైన కథనమున్నది. ప్రతిక్షేత్ర కథనం విడిగా ఒక్కో వీడియోనందు తెలుపబడుతుంది. ఆలయ నిర్మాణంలో చోళుల శ్రద్ధ, ప్రావీణ్యత, భక్తి ప్రస్ఫుటంగా కనిపిస్తుంది. కొన్ని క్షేత్రాల ఆలయాలలో ప్రవేశం నిషేధించబడింది. వివరాలు సంబంధిత క్షేత్ర కథనాల్లో చూడవచ్చు.
ఆదిత్యదర్శనం సకల శుభప్రదం. మా యూట్యూబు ఛానెల్ సబ్స్క్రైబ్ మరియు లైక్ చేసి బంధువులకు స్నేహితులకు షేర్ చేసి మమ్మల్ని ప్రోత్సహించండి. సెలవు.